Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో OnePlus Nord 4 దీని యొక్క కంప్లీట్ రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. దీని యొక్క స్పెసిఫికేషన్స్ బట్టి ఈ యొక్క మొబైల్ కొనదగిందా కాదా, ఇది మనకు ఎంత బడ్జెట్ రేంజ్లో వస్తుందంటే లిటరల్లీ మనకు 35 నుంచి 40 వేల కంటే లోపలే ఈ యొక్క మొబైల్ ప్రైస్ అయితే ఉండబోతుంది. బాగా అయితే గుర్తుంచుకోండి. మరి ఈ యొక్క OnePlus Nord 4 కోసం మనం తీసుకోవచ్చా లేదా, ఎదురు చూడొచ్చా లేదా అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో నేను క్రిస్టల్ క్లియర్గా ప్రతి ఒక్క క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado let's get started. ముందుగా ఈ యొక్క OnePlus Nord 4 ఏదైతే ఉందో మీకు 4 కలర్స్లో అయితే వస్తుంది. ఇదొకటి, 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 ఇదొకటి అనమాట. ఈ యొక్క కలర్స్ కాసేపు పక్కన పెడితే దీని యొక్క డిజైన్ అయితే గమనించండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్రతి కలర్ లో మీకు డ్యువల్ టోన్ కలర్ అయితే తీసుకొచ్చారు. అంతేకాక బ్యాక్ సైడ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఇది చాలా యూనిక్ గా అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా వచ్చిన మొబైల్స్ లో ఏ మొబైల్ కి ఇలాంటి డిజైన్ అయితే కనిపించలేదు. సో ఈసారి OnePlus Nord 4 యొక్క డిజైన్ కొంచెం డిఫరెంట్ గా అయితే ఉండబోతుంది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఇంతకుముందు OnePlus Nord 3తో కంపేర్ చేస్తే మీకు 8GB 128GB 34,000 అప్పట్లో తీసుకొచ్చారు. 6GB 16GB 256GB 38,000 అయితే తీసుకొచ్చారు. అంటే బేస్ అంటే 34,000కి ఇంతకు ముందు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా ఏ 36,000 ఈ రకంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇదొక విషయం అయితే గుర్తుంచుకోండి. ఇప్పుడు ప్రైసెస్ మాత్రం ఖచ్చితంగా 35 నుంచి 40,000 కంటే లోపల దీని యొక్క ప్రైసెస్ అయితే ఉండబోతున్నాయి. ఇదొక విషయం. మరొక విషయం, ఇది చూసినట్టయితే మీకు కంప్లీట్ గా ఐఆర్ బ్లాస్టర్ తో ఉంటుంది. అలాగే అలర్ట్ స్లైడర్ ఉంటుంది. ఈ యొక్క అలర్ట్ స్లైడర్ కూడా ఈ యొక్క మొబైల్లో అయితే ఉంటుంది అనమాట. సో చూడడానికి ఈ యొక్క మొబైల్ చాలా ప్రీమియం గా ఉంటుంది. ఫ్లాట్ డిస్ప్లేతో ఉంటుంది. ఎటువంటి కర్వ్ డిస్ప్లే అయితే ఉండదు. అలర్ట్ స్లైడర్ అనేది చాలా మంచి ఉపయోగపడే ఫీచరు. అలాగే OnePlus 13R ఏదైతే మొబైల్ రాబోతుందో ఇది ఇంచుమించు దానికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ అనమాట. మనకి ఇండియాలో వచ్చేసరికి ఇది మీకు OnePlus Nord 4 అనే పేరులో అయితే రాబోతుంది. ఇది ఒక విషయం. అండ్ మరొకటి దీంట్లో ఫెంటాస్టిక్ ఫీచర్ వచ్చేసి కూలింగ్ సిస్టమ్. ఇప్పటిదాకా వచ్చిన ప్రతి ఒక్క నార్డ్ సిరీస్ లో ఏ మొబైల్ ఇంత హై ఎండ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వీళ్ళు ఓపెన్ గా చెప్పేశారు 17,900 స్క్వేర్ మిలీమీటర్స్ ద్వారా వచ్చిన ఈ యొక్క కూలింగ్ టెక్నాలజీ యూజ్ చేస్తారని. అంతేకాక వీళ్ళు 45 డిగ్రీ సెంటిగ్రేడ్ లో పెద్ద పెద్ద అప్లికేషన్స్ ని బ్యాక్గ్రౌండ్ రన్ చేస్తూ అయితే ఉపయోగించారు. చాలా కూల్ గా రన్ అయినాయి, చాలా ఫ్రీగా రన్ అయినాయని వీళ్ళైతే చెప్పారనమాట. సో కూలింగ్ సిస్టమ్ మాత్రం చాలా బాగా ఉంటుంది, చాలా కూల్ గా అయితే ఉంటుంది. ఈవెన్ మీరు హార్డ్ కోర్ గేమ్స్ ఆడే వాళ్ళని సరే ఇది ఒక బెనిఫిట్ కిందకి వస్తుంది ఈ యొక్క Nord 4కి. అలాగే మరొక స్పెషల్ అడ్వాంటేజ్ వచ్చేసి దీనికి 4 సంవత్సరాల పాటు OS updates అయితే ఉంటాయి. ఇప్పుడు Android 14 కదా, 15, 16, 17, 18 వరకు దీని యొక్క OS updates వస్తాయి. ఇంకా 6 ఇయర్స్ వరకు మీకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఇది మాత్రం చాలా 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 బెనిఫిట్, చాలా బెనిఫిట్ అనమాట. చాలా యాడెడ్ అడ్వాంటేజ్ కిందకే వస్తుంది. ఇంకా మెయిన్ మనం దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోతే మీకు 6.74 ఇంచ్ వచ్చిన ఈ యొక్క 1.5K display వస్తుంది. ఇది మనకు టైన్మా U8 అని ఇచ్చారు. టైన్మా U8 అంటే ఏమో వీళ్ళు కూడా చెప్పలేదు. కాకపోతే ఇది మనకు OLED display, ఎటువంటి కర్వ్డ్ అయితే ఉండదు, ఫ్లాట్ డిస్ప్లే అయితే ఉంటుంది. 120 Hz refresh rate, అలాగే 2150 nits peak brightness, in display fingerprint స్కానర్తో అయితే వస్తుంది. డిస్ప్లే మాత్రం ఈ యొక్క మొబైల్కి one of the main highlight. Display విషయంలో ఈ యొక్క మొబైల్ మీకు చాలా హైలైట్గా ఉంటుంది. ముఖ్యంగా మూవీస్ చూసే వాళ్ళకు, గేమింగ్ ఆడే వాళ్ళకు, ఎక్కువ ఎండలో తిరిగే వాళ్ళకు ఈ యొక్క డిస్ప్లే చాలా బ్రైట్గా, చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి వస్తే మీకు back side dual camera setup అయితే తీసుకొచ్చారు. Front side 16 megapixel punch hole camera అయితే ఉంటుంది. Back side 50 megapixel LYT 600 sensor, optical image stabilization support అయితే ఉంటుంది. ఇదే కెమెరా సెన్సార్ Oppo Reno 12 సిరీస్లో కూడా ఉపయోగించారు. అండ్ మరోటి 8 మెగాపిక్సెల్ అనమాట. ఇది అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ కోసం అయితే యూజ్ చేశారు. Front side 16 megapixel punch hole camera అయితే ఉంటుంది. ఇది ఏ సెన్సార్ యూజ్ చేశారు అనేది మనకు ఇంకా అయితే చెప్పలేదు. కెమెరా మాత్రం ముఖ్యంగా మెయిన్ కెమెరా ఈ యొక్క మొబైల్లో చాలా బాగా అయితే ఉండబోతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే Qualcomm Snapdragon 7 Plus Gen 3 ఈ యొక్క ప్రాసెసర్ అయితే ఇచ్చారు. అలాగే మీకు LPDDR5X RAM, UFS 4.0 storage type, Android 14 అప్డేట్తో అయితే వస్తుంది. సో ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ ఏదైతే ఉందో ఒక మిడ్ రేంజ్ పర్ఫార్మర్ గల మొబైల్ అని చెప్పుకోవచ్చు. మీరు మీడియం సెగ్మెంట్లో ఏవైతే గేమ్స్ ఆడతారో ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. కైన్ మాస్టర్, ఇన్షాట్ ఏ దాంట్లో అయినా మీడియంలో 1080p editing చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా మొబైల్ అయితే ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ దీని యొక్క స్టీరియో స్పీకర్స్ విషయానికి వస్తే డాల్బీ అట్మాస్ అయితే సపోర్ట్ చేస్తుంది. స్టీరియో స్పీకర్స్ కూడా ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆడియో అవుట్పుట్ మీకు చాలా క్రిస్టల్ క్లియర్గా వస్తుంది. ఇంకా battery 5500 milliampere battery, 100 watts charging support, type C charging port ఉంటుంది. ఎటువంటి 3.5 జాక్ అయితే ఏమీ ఉండదు. సో బ్యాటరీ లైఫ్ మాత్రం ఈ యొక్క మొబైల్కి చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా బ్యాటరీ బాగా రావాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క మొబైల్ సూట్ అవుతుంది, బాగా గుర్తుంచుకోండి. ఇంకా 100 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ అనమాట. ఇది మనకు ఫోన్లోనే బాక్స్లోనే ఈ యొక్క ఛార్జర్ వస్తే బాగా ఉంటుంది. కాకపోతే ఛార్జర్లోనే ఇస్తారని లేండి, ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. 100 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేస్తుంది. మీకు ఇంచుమించు ఒక 20-30 నిమిషాల్లోనే కంప్లీట్గా 0 to 100% full charge అయితే చేసి చూపుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఇది మనకు 16 GB RAM వరకు అయితే ఉంటుంది. 512 GB storage వరకు అయితే ఉంటుందన్నమాట. ఇంతకుముందు OnePlus Nord 3 మీకు 256 GB వరకు మాత్రమే తీసుకొచ్చారు 16 GB వేరియంట్కి. ఇప్పుడు అదే 16 GB RAM వేరియంట్కి 512 GB వరకు అయితే ఉంటుంది. మరి బేస్ వేరియంట్ 8 GB తీసుకొస్తారా లేకపోతే డైరెక్ట్గా 12 GB 256 GB తీసుకొస్తారా అనేది మనం ఇంకా కొన్ని రోజులు అయితే ఎదురు చూడాల్సింది.